పదిహేడేళ్ల యువతి, వివాహిత, అమ్మాయిల కోసం ఒక స్కూలు పెట్టింది. పిల్లలు ఉత్సాహంగా ఆమె దగ్గర అక్షరాలు దిద్దడానికి వెళుతున్నారు. అది చూసి కొందరికి కన్ను కుట్టింది. ఆడపిల్లలకు, అది అన్ని కులాల వారికి చదువు అవసరమా అనుకున్నారు వాళ్ళంతా. వద్దని చెబితే వినడం లేదని బడికి వెళుతున్నప్పుడు ఆమె మీద ఎన్నో దాడులు చేశారు. అసభ్యమైన పదజాలంతో అవమానించటం, రాళ్లు విసరడం, బురద చల్లడం, ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టారు ఆమెను. అయినా ఆమె తొనకలేదు, బెనకలేదు. సంచిలో మరో చీర పెట్టుకుని బడికి వెళ్ళి బురద అంటిన ఆ చీరను మార్చుకునేది. ఆరుగురు బాలికలతో మొదలై మూడేళ్లు తిరిగేసరికల్లా మూడు పాఠశాలలు, నూట యాభై మంది విద్యార్థులకు విస్తరించింది ఆమె ప్రయత్నం. మరో ఏడాది కల్లా పూణే ప్రాంతంలో పద్దెనిమిది స్కూళ్లు పెట్టారు ఆ దంపతులు. నూట డెబ్బై ఐదు ఏళ్ల క్రితం సమాజానికి ఎదురు నిలిచి వాళ్ళు వేసిన పునాది మీదే నేటి మన స్త్రీ విద్య, మహిళాభ్యుదయం వేళ్ళూనుకున్నాయి. ఆ దంపతులే సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే. ఈరోజు సావిత్రిబాయి పుట్టినరోజు. మహారాష్ట్రలోని సతారా జిల్లా నైగావ్ గ్రామంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం జనవరి నెల మూడవ తారీఖున ఖండోజీ నెవాసే పాటిల్, లక్ష్మి అనే దంపతుల ఇంట జన్మించారు సావిత్రిబాయి. అప్పటి ఆచారం ప్రకారం పదేళ్లకే జ్యోతిరావు పూలేతో సావిత్రిబాయి వివాహమైంది. జ్యోతిరావు పూలే ఆధునిక భావాలు కలిగిన వ్యక్తి. సావిత్రి చురుకుదనం, ఉత్సాహం గమనించిన పూలే ఆమెకు చదవడాన్ని, రాయడాన్ని నేర్పించారు. అహ్మద్ నగర్లోని మిషనరీ సంస్థలో చేరి టీచర్ ట్రైనింగ్ కూడా పూర్తి చేశారు సావిత్రిబాయి. కుల ప్రసక్తి లేకుండా బాలికలందరికీ చదువు చెప్పాలని పాఠశాలలను ప్రారంభించినందుకు ఆనాటి సమాజం నుంచి తీవ్రమైన ప్రతిఘటనను ఎదుర్కొన్నారు ఆమె. మామగారు సైతం కొడుకు కోడళ్లను ఆ ఇంటి నుంచి వెలివేశారు. ఇవేవి ఆ దంపతుల సంఘ సంస్కరణాభిలాషను ఏమాత్రం తగ్గించలేదు. పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో మహిళా సేవా మండలిను స్థాపించి మహిళలకు వారి హక్కులపై అవగాహనను కల్పించడం మొదలుపెట్టారు సావిత్రిబాయి. బాల్య వివాహాలను వ్యతిరేకించి కులాంతర వివాహాలను ప్రోత్సహించారు. వితంతువుల పట్ల సమాజం ఆచరిస్తున్న దురాచారాల నిర్మూలనకు పోరాడి గెలిచారు. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా పోరాడటం తమ సామాజిక బాధ్యతగా భావించిన పూలే దంపతులు అణగారిన వర్గాల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశారు. భర్త జ్యోతిరావు పూలే మరణించిన తరువాత ఆయన చితికి తానే స్వయంగా నిప్పు పెట్టారు సావిత్రిబాయి. అప్పటి వరకు భర్తతో కలిసి పనిచేసిన ఆమె ఆపై ఒంటరిగానే తన ప్రయాణాన్ని కొనసాగించారు.
సాంఘికమైన దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడటానికి పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో జ్యోతిరావు ప్రారంభించిన సత్యశోధక్ సమాజ్ను విజయవంతంగా నడిపించారు సావిత్రిబాయి. అంటరానితనం నిర్మూలన, దళితుల విద్యకు ప్రాధాన్యమిచ్చారు. కావ్యపులే, భవన్ కాశీ సుబోధ్ రత్నాకర్ అనే కవితా సంపుటాలను వెలువరించారు ఆమె. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ప్లేగు బాధితులకు సేవ చేస్తూ తాను ఆ వ్యాధి బారిన పడి మరణించారు సావిత్రిబాయి. ఆ త్యాగమయి జ్ఞాపకార్థం పూణే వర్సిటీ పేరును సావిత్రిబాయి పూలే విశ్వవిద్యాలయంగా మార్చారు. దేశంలో బాలికల కోసం తొలి పాఠశాలను పెట్టిన సావిత్రిబాయి సేవలకు గుర్తింపుగా ఆమె జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం మనం. జై హింద్, జై సావిత్రిబాయి, జై సావిత్రిబాయి పూలే.